హరిత నగరం అమరావతి రూపుదిద్దేందుకు నిర్మాణ సంస్థలతో crda సమావేశం. రాజధాని అమరావతిని పర్యావరణ హితంగా తీర్చిదిద్దేందుకు crda చర్యలు ప్రారంభించింది. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకుని హరిత నగరంగా అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. అమరావతిలోని భవనాలను గ్రీన్ బిల్డింగ్ కాన్సెప్ట్తో నిర్మించాలని నిర్ణయించింది. కర్బన ఉద్గారాలను గణనీయంగా తగ్గించడంతో పాటు ఉష్ణోగ్రతలను అదుపులో ఉంచడం, సంప్రదాయ సౌర విద్యుత్తు వినియోగం, విద్యుత్తును ఆదా చేసే ఉపకరణాలు, సామాగ్రి ఉపయోగించడం, నీటి సంరక్షణకు అత్యధిక ప్రాధాన్యం ఇవ్వాలన్నదే crda ముఖ్య లక్ష్యం. గాలి, వెలుతురు వచ్చేలా నిర్మాణాలు చేపడితే విద్యుత్తు వినియోగం తగ్గుతుందని, తద్వారా పర్యావరణ పరిరక్షణకు దోహదపడుతుంది. ఆయా అంశాలపై విజయవాడ, గవర్నర్పేటలోని ఏపీ crda కార్యాలయంలో బుధవారం మూడు నిర్మాణ సంస్థలతో సమావేశం నిర్వహించింది. crda అదనపు కమిషనర్ మల్లారపు నవీన్ నేతృత్వం వహించారు. చెన్నైకు చెందిన ఎలా green building and infrastructure consultants, ముంబైకు చెందిన essential India Greenedge analytics private limited, విజయవాడకు చెందిన చినోయ్ డిజైన్ సర్వీసెస్ సంస్థలు గ్రీన్ బిల్డింగ్ అంశంపై తయారు చేసిన ప్రాజెక్టులు, యాక్షన్ ప్లాన్ను వివరించాయి. అమరావతిలో ప్రస్తుతం ఉన్న భవన నిర్మాణాలతో పాటు త్వరలో నిర్మించే హౌసింగ్ డెవలప్మెంట్స్పై edge extends in design for greater efficiencies విధానంలో నిర్మాణాలు చేపడతామని వివరించారు. గ్రీన్ బిల్డింగ్ నిర్మాణాలతో ప్రజారోగ్యం మెరుగవుతుందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. తద్వారా ప్రజల జీవన ప్రమాణాలు పెరుగుతాయని crda అధికారులు వెల్లడించారు. గ్రీన్ బిల్డింగ్ కాన్సెప్ట్పై నిర్మాణ సంస్థలతో చర్చిస్తున్న crda అదనపు కమిషనర్ మల్లారపు నవీన్.